ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేసి వారి తల్లిదండ్రులను ఇబ్బందులు పెడుతున్నారని ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ ఆరోపించింది. tenali పట్టణ శాఖ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించింది. All India students association Tenali పట్టణ శాఖ ఆధ్వర్యంలో శివాజీ చౌక్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రైవేట్ విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేయడాన్నితీవ్రంగా నిరసించింది. ఈ సమావేశంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు ఇనైతుల్లా మాట్లాడుతూ సెక్షన్ల వారీగా విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయని, విద్యాశాఖ ఇటువంటి విద్యా సంస్థలపై తగు చర్యలు తీసుకోవాలని, లేదంటే నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు నిట్టాబాలు, సుబాని, సులేమాన్, యువ మహేష్ పాల్గొన్నారు.
యావత్ భారతదేశం మొత్తం కూడా స్కూళ్ళు పునఃప్రారంభం అవుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో ఏ ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులు, ఈ ప్రైవేట్ యాజమాన్యాలు వాళ్ళ సొంత గవర్నమెంట్ సైట్లో ఒకలాంటి ఫీజులు పెట్టి పేరెంట్స్ రాగానే ఒక టైప్ ఆఫ్ ఫీజులు చెప్పి చాలా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. చదువు అనేది ప్రతి పేదవాడు చదువుకోవాల్సిన అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే లాంటి గొప్ప వ్యక్తులు చదువు కోసం పోరాడారు. కానీ వాళ్ళు చూస్తూ ఉంటే దానికి ఫీజు, ఎగ్జామ్ ఫీజు అని, అడ్మిషన్ ఫీజు అని ఏటికి అవి వేసుకుంటా నచ్చినట్టు చేస్తూ ఉన్నారు. చేరేదాకా కాలమే కాలా ఎలా పడతారు, చేరిన తర్వాత వాళ్ళు ఇష్టానుసారం ఫీజులు వేసుకొని పేరెంట్స్ని, పిల్లల్ని మానసిక ఒత్తిడి గురి చేస్తూ ఉన్నారు. పిల్లల్ని క్లాసుల్లో లేపి మీ ఫీజులు కట్టట్లేదని చెప్పి ఇబ్బంది పెట్టడం, వాళ్ళని బయటకు తీసుకొచ్చి ఎలా పడతారో మాట్లాడటం, ఇట్లాంటి కార్యక్రమాలు అనేకం పోయిన అకాడమిక్ ఇయర్ లాస్ట్ విద్యా సంవత్సరంలో చూసాము. ఈ సంవత్సరం కూడా అదే రిపీట్ అవుతూ ఉంది. మినిమం థర్డ్ క్లాస్ చదువుకున్న పిల్లోడికి కూడా తొంభై వేలు ఎనభై వేలు ఫీజులు. కొన్ని మన tenaliలో ఉన్న కొన్ని సంస్థలు అయితే తొంభై వేలు, లక్ష, లక్షన్నర రూపాయలు కూడా మరి ఏం చదువు చెప్తున్నారో ఇంకేం చెప్తున్నారో తెలియదు కానీ లక్షన్నర పైన ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అడ్మిషన్ ఫీజు ఐదు వేలు పదివేలు అని చెప్పి ఇష్టానుసారం కట్టించుకొని వాళ్ళ పరిస్థితి ఆలోచించకుండా వాళ్ళకి నచ్చినట్టు అమౌంట్లు కలెక్ట్ చేస్తూ ఉన్నారు.
కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు అయ్యా మా కాలేజీలో జాయిన్ జాయిన్ అవ్వండి అయ్యా అని అంటారు. కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఈ ఫీజు కడితేనే మీకు హాల్ టికెట్ ఇస్తాం, లేకపోతే హాల్ టికెట్ ఇయ్యము అని బెదిరిస్తున్నారు కొన్ని కాలేజ్ యాజమాన్యాలు. కాలేజ్ యూనిఫామ్కి ఒక రేటు, స్కూల్ బుక్స్కి ఒక రేటు, ఎంసెట్ బుక్స్ కావాలంటే పదిహేను వేలు కట్టాలా, స్టడీ మెటీరియల్స్ కావాలంటే ఎనిమిది వేలు కట్టాలా. ఇలాంటి చాలా సంఘటనలు మన tenali టౌన్లో ఉన్న కాలేజీలు అన్ని కాలేజీలు జరుగుతున్నాయి. దీని మీద ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ స్పందించి ప్రత్యక్షంగా కాలేజీలకు వెళ్ళి ఒకసారి పిల్లల్ని కనుక్కోండి, అడిగి మరీ తెలుసుకోండి. ఇలాగే వాళ్ళు కనుక కాలేజీ యాజమాన్యాలు కనుక చేసుకుంటా పోతే AISA all India student అసో అసోసియేషన్ అనేది ఊరుకోదు. ఎవరైతే పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే పిల్ల పిల్లల్ని తల్లిదండ్రులను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకి సపోర్టుగా తోడుగా ప్రతి చదువుకుంటున్న ప్రతి స్టూడెంట్స్కి మేము ఉంటామని.